పిడుగురాళ్ల పట్టణంలో జాతీయ టైలర్స్ డే సందర్భంగా పట్టణ ఐలాండ్ సెంటర్లో కుట్టు మిషన్ రూపకర్త ఎలియాస్ హోవే జూనియర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా టైలర్స్ డే దినోత్సవం జరుపుకున్నారు. పట్టణంలోని దర్జీలు కలిసి జాతీయ టైలర్స్ డే దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కుట్టు మిషన్ కుట్టుకుంటూ జీవితాలు సాగిస్తున్న దర్జీలకు ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందేలా చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పనితీ రవికుమార్, ముఖ్య అతిథి అధ్యక్షులు అమీర్ అలీ, ఉచిత కుట్టు మిషన్ శిక్షణ నిర్మాత Amja Saheb, president Sharif, vice president Chilakaluripet Vali, secretary Guruveswararao, ఉపాధ్యక్షులు హైటెక్ టైలర్ సుబాని, S R tailor Sheikh Saidavali, Praveen tailor Rosaiah, మిగతా టైలర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మరి టైలర్స్ డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల మంది టైలర్స్ ఉన్నారు. ఈ టైలర్స్ అంతా కూడా అనేక రకాలుగా వారి వారి జీవనోపాధుల విధానంలో మరి యొక్క టైలరింగ్ వృత్తిని నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు. వారికి ప్రభుత్వాలు కూడా గుర్తించి మరి వీరికి తగినటువంటి న్యాయం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్క నిమిషమే చాలు, ఒక్క నిమిషం
చాలా బాగా చెప్పావు.
ఒక్క నిమిషమే.
డాక్టర్ విలియం ఓలే గారికి ఇవాళ మనం సందర్భంగా టైలర్స్ పిడుగురాళ్ల పట్టణ టైలర్స్ యూనియన్ వారు పూలమాల సత్కరించి కొంతమందికి అన్నదానం కూడా చేస్తున్నాం, వారి పులిహార సప్లై చేస్తున్నాం. ఆయన సృష్టికర్త ఉండబట్టి మేము ఈరోజు నిలవలిగాం. కానీ ఇన్ని బాధలు ఉండి కూడా మేము ఆయన్ని మర్చిపోలేక ఆయన కనిపెట్టిన విద్య మిషన్ తోటి మేము ఈ సంవత్సరాలు చేస్తున్నాం. ఈ రోజున ఇంతమందికి మేము వాళ్ళకి నిత్యంగా కొత్త అందాలు సృష్టిస్తున్నాం అంటే ఆ మహానుభావుడు దృష్టి దృష్టితో మేము ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.